హాయ్, బాగున్నారా? మనము పాటలు రాసినటువంటి రచయితల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మనం ముంగమూరి దేవదాస్ గారి గురించి తెలుసుకుందాం. ఆయన ఒక మహాకవి. ఎన్నో వ్యాసాలు రాశారు, ఎన్నో పాటలు రాశారు, ఎన్నో పద్యాలు, ఎన్నో గేయాలు. ఆయన రాసినటువంటి రచనలు మనం చూసినట్లయితే ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా అవి ఉంటూ ఉన్నాయి. ముంగమూరి దేవదాసు గారు ఒక యోగి, ఒక ఋషి. ఆయన జీవితం అంతా కూడా బ్రహ్మచారిగా ఆయన గడిపారు. లోకంలో ఉన్నటువంటి ఏమీ కూడా ఆయన ఆశించకుండా దేవునిలోనే ఆయన ఎదుగుతూ ఆయన వాక్యోపదేశంలోనే ఆయన జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి. ముంగమూరి దేవదాస్ గారు రాసినటువంటి రచనలు, కొన్ని పాటలు, ఆయన రాసినటువంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం.
తనువు నాదిదిగోగై కొనుమీయో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి.
ముంగమూరి దేవదాస్ గారు ఈయన తూర్పుగోదావరి జిల్లా జేగురుపాడు అనేటువంటి గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన తల్లిదండ్రులు యోనా, సత్యవతమ్మ. వీరిద్దరూ కూడా లూథరన్ సంఘంలో పెరుగుతున్నటువంటి వ్యక్తులు. లూథరన్ సంఘంలోనున్నటువంటి చక్కని బాధ్యతలన్నీ కూడా ఆయన నిర్వర్తిస్తూ ఉన్నారు. ముంగమూరి దేవదాసు గారిని ఎంతో దేవుని భయభక్తుల్లో పెంచుతూ ఉన్నారు. అయితే వారు వృద్ధాప్యంలో ఈయన కలగడం వల్ల వారు తొందరగా చనిపోవడం జరిగింది. చిన్ననాటి నుంచే దేవుని భయభక్తుల్లో ఆయన పెరుగుతూ ఉన్నారు. ఆయన ఆరవ సంవత్సరంలోనే ఆయన చేసినటువంటి ప్రార్థన అందరినీ కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఆయన ఏమని ప్రార్థన చేశారు అంటే, ప్రభువా, ఈ ఏజ్లో మీరు ఏ విధంగా ఉన్నారో అట్టి జీవితాన్ని నాకు అనుగ్రహించండి. మీ జీవితం ఎలా ఉందో నా జీవితం కూడా అలాగే ఉండాలి అని ఆయన ప్రార్థన చేయడం జరిగింది. ఆ విధంగానే ఆయన చిన్నప్పటి నుంచి కూడా దేవుని వాక్యాన్ని చదువుకుంటూ దేవునిలో ఆయన ఎదుగుతూ ఉన్నారు. ఈ విధంగా ఉన్నటువంటి ముంగమూరి దేవదాసు గారికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో జాన్యువరిలో దేవుడు ఆయనకు కనిపించి ఆయనకు ఆ ఒక గోల్డెన్ వర్డ్స్లో అన్నమాట, తెలుగులో Bible Mission అన్నటువంటి వాక్యం ఆయనకి కనపడింది. ఆ వాక్యం చూసిన తర్వాత దేవుడు నన్ను పిలుస్తున్నాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆయన Bible మిషన్ని స్థాపించడం జరిగింది. మేలో ఆయన ఈ Bible మిషన్ని స్థాపించడం జరిగింది. ఎంతో ఫాస్ట్గా అది స్ప్రెడ్ అయింది. ఎంతోమంది ఈ Bible మిషన్కి వస్తూ ఉండేవారు, స్వస్థతలు పొందుకుంటూ ఉండేవారు. ఎన్నో ఆశ్చర్య కార్యాలు ఈయన ముంగమూరి దేవదాస్ గారు చేస్తూ ఉండేవారు అన్నమాట.
ఈ విధంగా ఆయన చేసినటువంటి సేవ మనం చూసినట్లయితే అది చాలా విస్తృతంగా ఎంతో ఫాస్ట్గా స్ప్రెడ్ అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ముంగమూరి దేవదాస్ గారు రాసినటువంటి పాటలు మనం చూసినప్పుడు మన కీర్తన పుస్తకంలో తొమ్మిది కీర్తనలు మనం చూడగలం. పన్నెండవ కీర్తన మనం చూసినప్పుడు దేవ సంస్తుతి చేయవే మనస, యెహోవా దేవుని స్తుతి అని దాని టైటిల్ మనం చూడగలం. ఈ పాటను మనం చూసినప్పుడు ప్రతి చరణంలో చివరిగా మనం చూస్తే ఆ కారణముచే అని ఆయన రాస్తూ ఉన్నాడు. ఆ కారణముచే అనేటువంటి మకుటమును ఉపయోగించి ఆయన ఈ పాటను రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పదకొండు చరణాలు ఉంటాయి. ఆ దేవునిని స్తుతించడానికి మనకు గల కారణాలను ఆయన వివరిస్తూ ఉంటాడు.
దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగుయే హోవ సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే హోవా దేవుని పావనానా మమును తించుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా.
ఈ పాట నూట మూడవ దావీదు కీర్తన ఆధారంగా ఆయన రాయడం జరిగిందనమాట. ఇంకా ఆయన పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ఒకసారి చింత చెట్టు కిందకు వెళ్ళి ఆయన చింతకాయలు ఏరుకుంటూ ఉన్నారట. ఆ సమయంలో దేవుడు దేవదాస్ దేవదాస్ అని పిలిచినట్టు ఆయనకి వినపడింది. ఏంటి ప్రభువా అన్నప్పుడు, ఈ చింతకాయలు నీవు కాదు కదా, ఎందుకు ఏరుకుంటున్నావు, అవి నీవు కావు అన్నప్పుడు ఆయన వెంటనే రియలైజ్ అయ్యి, అవును ప్రభువా నన్ను క్షమించండి అని ఆయన వెంటనే రాసినటువంటి పాట ఏంటి అంటే నన్ను దిద్దుము చిన్న ప్రాయము. ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి దగ్గరకు వెళ్ళి, ప్రభువా నా జీవితాన్ని నువ్వు దిద్దు, తండ్రి నా జీవితాన్ని మీరు మార్చండి, మీకు ఇష్టమైనట్టుగా మమ్మల్ని ఉంచండి అన్నప్పుడు తండ్రి ఎంతో సంతోషపడతాడు కదా. తప్పిపోయినటువంటి కుమారుడిని ఉద్దేశంగా తీసుకుని ఈ పాట రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పాటలో కూడా ప్రతి చరణంలో నాయనా అని వస్తుంది. నాయనా అనేటువంటి మకుటంతో ఆయన ఈ పాటను రాస్తూ ఉన్నారు.
నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, నీవు కన్న తండ్రి వనుచు నేను నిన్ను చేరితి నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా.
ఐదవ కీర్తన నాకింత ప్రోత్సాహానందంబుల్. ఈ పాట మనం చూసినప్పుడు దాని టైటిల్ రక్షణానందము. యేసులో మనకు వచ్చినటువంటి రక్షణలో వచ్చేటువంటి ఆనందం గురించి ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఈ పాటలో మనం గమనిస్తే ప్రతి ఒక్క చరణానికి ముందు ఒక క్వశ్చన్తో అది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎవరు అనేటువంటి క్వశ్చన్తో ఆయన స్టార్ట్ చేసి దాని ఎండింగ్లో చూసినప్పుడు సిల్వబడ్డ యేసుక్రీస్తే, దానికి ఆన్సర్ని ఆయన చివరిలో చెప్తూ ఉన్నాడనమాట. ఈ పాట అంతట్లో కూడా యేసు ప్రభు వారి విషయాల గురించి, అసలు ఆయన ఎవరు, ఎందుకు వచ్చారు, ఎవరి కోసం ఆయన మరణించాడు, ఏమిటి అనేటువంటి క్వశ్చన్ వస్తుంది. దాని చివరిలో ఆన్సర్ సిల్వబడ్డ యేసుక్రీస్తే అనేటువంటి మకుటంతో ఆయన ఎండ్ చేస్తూ ఉంటారు.
నాకింత ప్రోత్సాహానందముల్ గల్గోటాకే కర్త ఘనమైన హేతువయ్యుందు నాకు గలయున్నత కారణమే నాథుడగును నేను మురియు శ్రీకరం బగునామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత
ఇప్పటి వరకు క్రైస్తవ భక్తి సాహిత్యంలో శైలి ఒక రకంగా ఉండేది. పన్ పద్దెనిమిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల వరకు చూసినప్పుడు ఈయన ఆ శైలిని మొత్తం కూడా భావ కవిత్వానికి మార్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఈయన రాసేటువంటి పాటల్లో భావానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అది చాలా సులువుగా అందరికీ కూడా అర్థమయ్యేటువంటి భాషలో ఉంటూ ఉంటుంది. ఈ విధంగా మనం చూసినప్పుడు తనువు నాదిదిగో కైకొనుమీయ ప్రభువ అనేటువంటి ఈ పాటను మనం చూసినప్పుడు ఇది ఒక ఇంగ్లీష్ సాంగ్. ఈ ఇంగ్లీష్ సాంగ్ని ఆయన చక్కగా అనువాదం చేసినప్పుడు ఈ పాటను మనం ఎప్పుడైనా చూస్తే ఇది తెలుగులోనే రాసారా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ పాటలో ఏ మాత్రం కూడా భావం అటు ఇటు కాకుండా చక్కగా అనువాదం చేశారు. ఈ పాటలో ఐదు చరణాలు, ఒకటి పల్లవి ఉంటుంది కదా, అది take my life and let it be అనేటువంటి సాంగ్ని తీసుకుని ఈయన అనువాదం చేసినట్టుగా చూస్తూ ఉన్నాం.
దినములు క్షణములు విసికోనియవి నీదు వినతిన్ ప్రవహింపజే ఎను శక్తి మీయుమి తనువు నాదిదే గోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతికించుమే.
ఘనమైన నీ ప్రేమ కారణంబున నీకై పనిచేయ జేతులివిగో.
ఈ పాటను మనం చూసినప్పుడు ముంగమూరి దేవదాస్ గారి యొక్క జీవితాన్ని మనం చూడగలుగుతాం. ఏ విధంగా ఆయన ఈ లోకము, లోక ఆశలు నాకు వద్దనుకున్నారో ఈ పాటలో వివరిస్తూ ఉంటాడు కవి. వెండి బంగారములు నాకు వీసమైనా కూడా వద్దు అని. ఈ లోకంలో ఉన్నటువంటి ధనము ప్రాధాన్యం కాదు, అది నాకు వద్దు, ఇంకా ఈ రోజు భోజనం నాకు దొరికితే చాలు అన్నట్టుగా ఆయన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఈ పాటలో కూడా ఆయన జీవితం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంది. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం, ఆయన మీతో చెప్పినది చేయుడి అనేటువంటి వాక్యాన్ని మూల వాక్యంగా పెట్టుకుని Bible Mission ని స్థాపించడం జరిగింది. ఆయన సిద్ధాంతాలలో ఎప్పుడు చెప్తూ ఉండేటువంటి విషయం ఏమిటి అంటే, ఏ మతమును గాని మనుషుని గాని దూషించకూడదు, మీకు తెలియనటువంటి విషయాలను దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ముంగమూరి దేవదాసు గారు ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తూ ఉండేవారు. ఆయన జీవితం అంతా కూడా దేవుని వాక్యాన్ని చదవడంలోను, దాన్ని ధ్యానించడంలోను, వాక్యోపదేశం చేయడంలోనూ ఆయన గడుపుతూ ఉన్నారు. ఒక యోగి, ఒక ఋషి వలె ఆయన జీవితాన్ని గడిపారు. ఈ విధంగా ఉన్నటువంటి ముంగమూరి దేవదాసు గారికి ఎప్పుడైతే దేవుని పిలుపును అందుకున్నారో ఎన్నో స్వస్థతశాలలు, ఎన్నో ప్రార్థనా మందిరాలు ఆయన నిర్మించడం జరిగింది. మన రాజమండ్రిలో ఉన్నటువంటి సూదికొండ, ప్రత్తిపాడు, ఏలూరు, ఇంకా కాకానిలో ఆయన పెద్ద మందిరము నిర్మించడం జరిగింది. ఈ విధముగా Bible Mission ఎంతో చక్కగా విస్తరించింది. ఎంతో మంది ప్రజలు అక్కడికి వచ్చి దేవుని వాక్యాలు వాళ్ళు తెలుసుకుంటూ ఉండేవారు. ఇంకా ఎంతో మంది స్వస్థతలు పొందుకుంటూ ఉండేవారు. ఒకసారి ముంగమూరి దేవదాసయ్య గారి దగ్గరికి ఒక చిన్న పాపను తీసుకుని వచ్చారంట స్వస్థత చేయమని. అయితే ఆయన తన చేతి పైన ఒక చిన్న డ్రాప్, ఒక మందు వేశాను, నువ్వు అది నాకమ్మా, అది చాలా చేదుగా ఉంటుంది, కానీ కష్టపడి నువ్వు దాన్ని తిన్నట్లయితే నీకు స్వస్థత కలుగుతుంది అన్నప్పుడు ఆ చిన్న పాప చాలా ఏడుస్తూ ఉందంట, అయ్యో అది చేదుగా ఉంది అనేసి. అయితే ఆయన లేదు లేదు తీసుకో, చాలా బాగుంటుంది, నీకు స్వస్థత కలుగుతుంది అన్నప్పుడు అమ్మ వెంటనే దాన్ని తిన్నదంట. తిన్న వెంటనే అది చాలా టేస్టీగా ఉంది. అదేంటి అంటే హనీ అన్నమాట. తేనె తిన్న వెంటనే అమ్మాయి ఇంకా కావాలి ఇంకా కావాలి అంటూ ఉన్నదన్నమాట. అయితే ఆ పాప స్వస్థత పొందుకుంది. అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా దేవదాసయ్య గారు చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, దేవుని సన్నిధి కూడా ఈ విధంగానే ఉంటుంది. మనం దానిని ఎక్స్పీరియన్స్ చేస్తే గాని మనము ఇంకా ఇంకా కావాలి అనుకోము. దూరంగా ఉండి చూసినప్పుడు అది చేదుగానో లేకపోతే బోరింగ్గానో అనిపించవచ్చు, కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధిని మీరు అనుభవిస్తారో, ఆ పిల్ల ఏ విధంగా అయితే ఆ తేనెను తను తిన్న తర్వాత ఇంకా కావాలి అన్నదో, దేవుని సన్నిధి కూడా ఆ విధంగానే ఉంటుంది. మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటారు అని ఆ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చెప్తూ ఉన్నారనమాట. కీర్తన పుస్తకంలో ఉన్నటువంటి ఐదు వందల డెబ్బై రెండవ కీర్తన స్తుతియు మహిమయు నీకే, ఈ పాటను మనం చూసినప్పుడు ఆయన ప్రకృతి గురించి మొదటి చరణంలో వివరిస్తూ ఉన్నాడు. ప్రకృతిలో ఉన్నటువంటి అందాలను చక్కగా ఆయన వర్ణిస్తూ సృష్టికర్తను స్తుతి చెల్లిస్తూ ఉన్నాడు అనమాట. ఇదంతా కూడా ఎంతో చక్కగా అందంగా చేసినటువంటి సృష్టికర్తకు స్తుతులు అని ఈ పాటలో ఆయన పాడుతూ ఉన్నాడు. ఎవరైనా కూడా ఈ పాటను పాడుకోవచ్చు అనమాట. అయితే మూడవ వచనంలో మనం చూసినప్పుడు తన తనయుని ధర్మముగా ఇచ్చాడు. ఈ లోకంలోనికి ఒక ధర్మముగా దేవునిని ఈ లోకంలోనికి పంపించాడు అనేటువంటి విషయాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఏడవ చరణంలో చూసినప్పుడు Bible లో ఉన్నటువంటి సారాన్నంతటినీ కూడా ఆ చరణంలో ఆయన వివరిస్తూ ఉన్నాడు.
స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి పితతికిన్ కర్తవై వెలయు మా దేవా. ప్రతి వస్తువును మాకు బహుమతిగా నీచు హితుడా, నా ప్రేమని కెట్లు చూపుదుము.
ఈ విధంగా ఆయన రాసినటువంటి పాటలు అన్నీ దేవుని వాక్యాన్ని ఆధారంగా తీసుకుని ఈ పాటలన్నీ రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పద పద్నాలుగవ కీర్తన మనం చూసినప్పుడు ఇది దావీదు కీర్తన ఇరవై మూడవ అధ్యాయాన్ని ఆధారంగా తీసుకుని ఆయన రాస్తూ ఉన్నాడు. నాకేమి కొదువ నాదుడుండా, యెహోవా నా కాపరి, ఆయన ఉండగా నాకు లేమి లేదు అనేటువంటి విషయాన్ని వివరిస్తూ ఉన్నాడు.
నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండ. శ్రీకరుండగు దేవుడే నా ఇష్ట పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాదుడుండ.
నింకా నాకేమి కొదువా నా
నూట నలభై ఐదవ కీర్తన ఏసే మార్గము నీవే అని నమ్మిక అనేటువంటి పాటలో ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము, ఏసే సర్వము అని వివరిస్తూ ఉన్నాడు. నీవే అని నమ్మిక యేసునాథు, నీవే అని నమ్మిక.
నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు.
యువ ధ్యానాలలో మనము పాడుకునేటువంటి పాట ఎంత గొప్ప బొబ్బ పుట్టేను. ఇంకా పునరుద్ధానానికి సంబంధించినటువంటి పాట రండి విశ్వాసులారా విజయము అనేటువంటి ఈ పాటను కూడా ముంగమూరి దేవదాస్ గారు రచించారు.
ఎంత గొప్ప బొబ్బ పుట్టెనో, దానితో రక్షణ ఎంతయను సమాప్తమాయెను.
ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వరి మెట్టను.
సంతసముతో సిల్వగొట్టగా సూర్యుడంధకారమాయెను.
సూర్యుడంధకారమాయెను.
ముంగమూరి దేవదాస్ గారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఆయన జీవితం అంతా కూడా దేవుని కోసమే ఆయన పాటుపడినటువంటి వ్యక్తి. ఆ విధంగా ఆయన రాసినటువంటి పాటలను కూడా మనం ఎప్పుడైతే పాడుకుంటూ ఉన్నామో ఈ భావాలన్నింటినీ కూడా గ్రహించుకుంటూ పాడదాం. ఆయన ఎప్పుడూ చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్కి, ప్రతి ఒక్క బాధకి ఆన్సర్ మనకు Bible లోనే దొరుకుతుంది. Bible నే ఆధారంగా చేసుకుని మన జీవితాలు ఉండాలి అని చెప్తూ ఉంటారు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోకముందు ఆయన ప్రజలందరితో కూడా చెప్పినటువంటి విషయం, నా సమాధికి మీరు మ్రొక్కకూడదు అని. ఆయన ఉన్నటువంటి జీవితం అంతా కూడా చూసినప్పుడు ఒక యోగిగా, ఒక ఋషిగా తన జీవితాన్ని ఆయన గడిపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అట్టి జీవితం మనమందరం కూడా దేవునిలో కలిగి ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
నన్ను నీవానిగా నాదాగై కొనుమపుడు చెన్నుగా నీ వశమై స్థిరముగా నుండేదన్.
తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమీ.